ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. మన కర్నూల్లో శ్రీ లక్ష్మీ వినాయక స్వామి దేవాలయము, వాల్మార్ట్ వెనుక, బిర్లా కాంపౌండ్, సాయి వసంత కాంప్లెక్స్ దగ్గర ఒక అద్భుతమైనటువంటి శివారాధన కార్యక్రమంను నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమమే లక్ష బిల్వార్చన కార్యక్రమము. శివుడి జన్మ నక్షత్రము ఆరుద్ర నక్షత్రము. ఆ రోజున శివారాధన అత్యంత పుణ్య ఫలితాలను ఇస్తుందని ప్రతి ఒక్కరి యొక్క నమ్మకము. ఆ విధంగా జనవరి 2026లో 3వ తేదీ ఆరుద్ర నక్షత్రము అత్యంత విశేషంగా వస్తుంది. ఈ విశేషమైనటువంటి రోజున లక్ష బిల్వార్చన కార్యక్రమం రూపంలో శివారాధనను చేసుకునేటువంటి అవకాశాన్ని లక్ష బిల్వార్చన కార్యక్రమం రూపంలో అందిస్తున్నారు. లోక కళ్యాణం కోసం పార్థివ మట్టి శివలింగాల పూజా కార్యక్రమంను 3/1/2026 శనివారం సాయంత్రము 5 గంటలకు ప్రదోషకాలంలో శ్రీ లక్ష్మీ వినాయక స్వామి దేవాలయము, వాల్మార్ట్ వెనుక, బిర్లా కాంపౌండ్, సాయి వసంత్ కాంప్లెక్స్, కర్నూల్లో 516 మంది దంపతులతో 2580 పార్థివ మట్టి శివలింగాలకు లక్ష బిల్వార్చన మరియు పంచామృతముతో సంప్రోక్షము, నవగ్రహ పూజా కార్యక్రమము నిర్వహించబడును. ఈ కార్యక్రమమునకు ముఖ్య అతిథిగా శ్రీ విరూపాక్షయ్య స్వామి వారు. వీరు ఎవరికి ఎవరయ్య ఈశ్వర పాట రచయిత, రాష్ట్రపతి అవార్డు గ్రహీత మరియు శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మాజీ ధర్మకర్త. వీరు ఈ కార్యక్రమానికి ముఖ్యమైన అతిథిగా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో సేవాభావంతో శ్రీవారి సేవకులు, భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమమును దిగ్విజయంగా పూర్తి చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆసక్తి గల సేవకులు, భక్తులు ఈ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ పరమశివుని దివ్య ఆశీస్సులు, కరుణా కటాక్షములు పుష్కలంగా పొందాలని మనస్ఫూర్తిగా అభిలాషిస్తున్నాము. ఇట్లు మీ శివకోటి చంద్రశేఖర్. దంపతుల పేర్లు నమోదు చేసుకొనుటకు పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి ఫోన్ నెంబర్స్కు కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరములను తెలుసుకొనగలరు. విశ్వ హిందూ పరిషత్ దుర్గా వాహిని శ్రీమతి ప్రసన్న లక్ష్మి మరియు శ్రీమతి కె ప్రమీల, ఆలయ ధర్మకర్త శ్రీ వరద ప్రకాష్ గారు. వీరిని కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలను తెలుసుకొనగలరు. ముఖ్యమైన గమనిక, ఇక్కడ కేవలము దంపతులు మాత్రమే కాకుండా ఒంటరిగా ఉన్న మహిళలు కానీ, ఒంటరిగా ఉన్న పురుషులు కానీ తమ పేర్లను నమోదు చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చును. శ్రీ లక్ష్మీ వినాయక స్వామి దేవాలయము మరియు తదితర వివరాలకు సంప్రదించండి. శ్రీ వరద ప్రకాష్ గారు, ఆలయ ధర్మకర్త, శ్రీ లక్ష్మీ వినాయక స్వామి దేవాలయము, వాల్మార్ట్ వెనుక, బిర్లా కాంపౌండ్, సాయి వసంత కాంప్లెక్స్ దగ్గర, కర్నూలు.
ఎంతో విశేషమైనటువంటి ఈ లక్ష బిల్వార్చన కార్యక్రమంలో పాల్గొని మట్టి శివలింగాలకు ఆరాధనను చేసి ఆ శివయ్య కృపకు ప్రతి ఒక్కరూ పాత్రులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart Saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.